ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. షిరిడి నుంచి బాబా విగ్రహం తెచ్చిన వారైతే ఈరోజు వచ్చారనమాట. అక్కత దగ్గర అయితే మాట్లాడేద్దాం మనం.
ఆల్రెడీ 20 కేజీలు అయిపోయింది, ఇంకా చెప్పినాం.
బాబా పాదంలో వస్తూ ఉండే నీరు, ఈ బూది, ఈ అద్భుతాన్ని చూసేదానికి జనాలు తరలి వస్తూ ఉన్నారు. మాకి కంట్రోల్ చేసేదానికి
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. స్టూడెంట్స్తో అయితే మనము కొన్ని వివరాలు అయితే కనుక్కుంటాం. నీళ్ళు అనేవి తక్కువైనాయా, నమ్మొచ్చా?
ఓ మేము నమ్ము అట్లా.
మాకైతే అర్థమైతలేదు.
అంటే ఖచ్చితంగా నమ్మచ్చు.
అందుకే కదా అంతా చెక్ చేసుకో.
మేము బెంగళూరు నుంచి వస్తున్నాము.
వెనక్కి పంపించే పరిస్థితే ఉండలేదు, అన్నదానం చేస్తూనే ఉంటాను.
నాకు ఈ అదృష్టము జరిగినప్పటి నుంచి ఒక చిన్న డౌటు, అంటే వీరింట్లో ఒక అబ్బాయి అయితే ఉన్నాడు అనమాట. పక్కింటి వాళ్ళు చెప్పారు, నువ్వు బాబా పాదాల నుంచి నీరు వస్తున్న ఆ ఇంటిలోకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. అంటే ఈరోజు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈరోజు భక్తులు అనేది చాలా అంటే చాలా మంది అయితే వచ్చేసారనమాట. రండి చూద్దాం. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. అంటే ఇది ఒక చిన్న ఇల్లు అనమాట, అయినా కూడా భక్తులు చాలా అంటే చాలా మంది తరలి వస్తున్నారు. చూడండి. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే. ఒకసారి మనము లోపలైతే చూపించేస్తాం.
లేదులే,
మీరు కూడా అలాగే ఆ బాబా వారిని దర్శనం చేసుకోండి. ఈరోజైతే చాలా భక్తులైతే పళ్ళు పూలు ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ తెచ్చి ఇచ్చేసినారనమాట బాబాకి. బాబా చాలా సంతోషం పడుతుంటారు ఈరోజు. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆయనకి ఇష్టమని గుగ్గిళ్ళు కూడా చేసినారనమాట ఈరోజు.
తట్టింగ్ అంత అట్లా పెడతా ఉంది.
ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్ సాయిరామ్.
ఇగో వాళ్ళే తెచ్చినది విగ్రహం.
ఓం సాయిరామ్. షిరిడి నుంచి బాబా విగ్రహం తెచ్చిన వారైతే ఈరోజు వచ్చారనమాట. అక్కత దగ్గర అయితే మాట్లాడేద్దాం మనం. అక్క నమస్తే అక్క.
మీరే మాట్లాడండి అన్న, నాకు రా.
ఓకే ఓకే, సరే సరే. అంటే ఇప్పుడు మనము ఇక్కడ కనబడిస్తుంది కదా, ఈ అక్కే అనమాట షిరిడి నుంచి ఆ విగ్రహం అయితే తెచ్చిందనమాట.
వాళ్ళ అక్క.
వాళ్ళ అక్క అనమాట. అంటే రెండు విగ్రహాలు అయితే తీసుకొచ్చారు. ఒకటి వీళ్ళింట్లో పెట్టుకున్నారు, ఇంకోటి వాళ్ళ చెల్లెలికి అయితే ఇచ్చారనమాట. వాళ్ళ చెల్లెలింటిలో ఇచ్చిన విగ్రహంలో నుంచి పాదాల నుంచి అలాగే చెవుని దగ్గర నుంచి విభూతి అనేది వస్తుందన్నమాట. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. భక్తులు అయితే తల్లి తల్లి వస్తున్నారన్నమాట.
వాళ్ళేనప్ప తెచ్చిచ్చింది
ఓ అక్క మాట్లాడు.
మా యొక్క కూతురు
ఇక నా కొడుకు ఉన్నాడు, మాట్లాడు.
ఓం సద్గురు సాయినాథ్. భక్తులైతే మనకి చాలా అంటే చాలా మంది వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారనమాట. వేడి వేడిగా అన్నదానంగా ప్రసాదం అనేది చేపిస్తున్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ వాళ్ళు అన్నదానం ప్రసాదం లాగా అయితే ఏర్పాటు చేశారనమాట. అన్నే ఇక్కడ దగ్గర ఉండి ప్రసాదం అనేది చేపిస్తున్నారనమాట భక్తులందరికీ, వచ్చే వాళ్ళందరికీ. ఓం సార్
ఆల్రెడీ తీసుకొని పోయినాము, ఆల్రెడీ 20 కేజీలు అయిపోయింది. ఇంకా ఇంకా చెప్పినాం, సాయంకాలం 5 వరకు చేస్తానే ఉంటా.
ఇప్పుడు ఇంకా మళ్ళీ రెడీ మనకి వచ్చే భక్తులకి అనమాట వాటర్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారు.
ఇప్పుడు baba సంగదా.
వస్తూనే ఉన్నారన్నమాట తరలి తరలి. ఓం సాయిరామ్. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడికి భక్తులైతే తరలి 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 వచ్చారనమాట. అందరూ ఆ baba వారి దీవెనలు తీసుకోవడానికి. మరిన్ని విషయాలు మనం ఇక్కడ ఉన్న ఆ అవ్వగారిని అలాగే వా నమస్తే వా.
ఈరోజు ఈ అద్భుతం జరుగుతుంది అంటే మాకి మా మంగళపేటలో ఒక పండుగ వాతావరణం అయిపోయింది. పొద్దున్నుంచి ప్రసాదాల మీద ప్రసాదాలు పెడుతూనే ఉండరు. ఇదిగోండి, ఇది నాదే షాపు. ఇది వచ్చి baba పాదంలో వస్తూ ఉండే నీరు, ఈ బూది, ఈ అద్భుతాన్ని చూసేదానికి జనాలు తరలి వస్తూ ఉండారు. మాకి కంట్రోల్ చేసేదానికి అయితలేదు.
అసలు మీరు అనుకున్నారా ఇంతమంది, అసలు అనుకున్నారా మీరు ఇంతమంది భక్తులు వస్తారు అని?
నాకు ఈ పొద్దు నేను గెస్ చేయలేదు. లేదు నేను ఈరోజు గెస్ చేయలేదు. కానీ baba నాలో ఈ పొద్దు ఏదో వైబ్రేషన్ ఇచ్చినట్లు అయిపోయింది. నాకు మాట్లాడుతూ ఉంటేనే వైబ్రేషన్ వస్తుంది. అంత నమ్మిన్నాను నేను. ఈ నమ్మకం ఎన్ని రోజులు జరుగుతుందో నాకైతే తెలీదు.
తెలియదు.
నేనైతే స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను కాబట్టి ఇంత ధైర్యంతో చెప్తా ఉన్నాను. ఎవరు వచ్చినా ఇదే మాటే చెప్తాను, నాకేమీ అబ్జెక్షన్ లేదు. మాట్లాడలే, నేను మాట్లాడితే ఏమో అనే ఫీలింగ్ కూడా నాకు లేదు. నా పేరు లక్ష్మి. ఈ మంగళపేటలో వెంకటరమణ స్వామి గుడి బ్యాక్ సైడు ఇంత అద్భుతం ఈరోజు జరుగుతూ ఉంది అంటే చాలా నాకు అది చెప్పుకోనే కాకుండా ఎంత సంతోషం అవుతా ఉంది.
చాలా అంటే చాలా మంది వేరే స్టేట్ల నుంచి కూడా వచ్చి ఆ దర్శనం చేసుకొని తీసుకుపోతున్నారు.
ఇంకా వేరే స్టేట్లో చిత్రదుర్గము, రాయదుర్గము, కళ్యాణదుర్గము, ఇది చిక్కమంగళూరు, హైదరాబాదు, కర్నూలు డిస్టిక్లతో ఆ తోటి నుంచి వస్తూ ఉన్నారు. తెలంగాణ నుంచి వచ్చినారు, హైదరాబాద్ నుంచి ముగ్గురు నలుగురు వచ్చినారు. వద్దు
ఈరోజు మీరు వచ్చిన వారికి ఏమి అక్కడ ప్రసాదం?
అన్నప్రసాదం పొద్దున్న నుంచి పెడుతూనే ఉన్నారు. కేసరిబాతు, చిత్రాన్నము, పొంగళ్ళు, పెరుగన్నము, ఇవి శనగగుగ్గిళ్ళు అంత ప్రసాదాల మీద ప్రసాదాలు పెడతానే ఉండారు, జనాలు వస్తూనే ఉండారు. ఇప్పటికీ స్టాప్ కాలేదు. ఏమంటే baba నీరు ఇచ్చేదానికి కొంచెము అట్లా స్టాప్ చేస్తున్నారు. ఈ బుద్ధి తీసుకొని వచ్చిన baba దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. నీళ్ళు అయితే అంటే అంత జనసాగరాలకి ఇచ్చేదానికి అవుతా ఉండే, అంత తరలి వస్తూ ఉండారు జనాలు. ఆ జనాలకి ఎక్కడి నుంచి నీళ్ళు తెచ్చిచ్చేది?
అవునులే. అంటే నీళ్ళు అనేది తక్కువైనాయా?
వస్తూనే ఉండాయి, వస్తూనే ఉండాయి. మామూలుగా ఇప్పుడు ఎట్లా వస్తుందో అట్లే వస్తుంది. కానీ ఇంత జనసాగరానికి ఇచ్చేదానికి తీర్థంలాగా అక్కడే ఇస్తూ ఉన్నారు.
అవునులే.
బాటలు అంతా పోసి బయట ఇస్తలేదు, తీర్థంలాగా చేతులకు ఇస్తూ ఉన్నారు.
అవును.
అంతవరకు బాగా జరుగుతుంది. ఇంకా నైట్ అంతా ఇట్లే జరుగుతుందో ఏమో, జనాలకు మాత్రం చెప్పేదానికే అయితలేదు, అయ్యలేదు, జనాలు ఎక్కువ ఉండరు, మళ్ళీ రాండమ్మా అని చెప్పేదానికే లేదు. నాన్ స్టాప్గా వస్తూనే ఉండరు జనాలు. ఈ అద్భుతంని ఇది మాకు పండగ కాదు, ఇంకా అది ఎంత చెప్పినా కూడా మాకు తక్కువ అనిపిస్తూ ఉంది.
ఇంకా ఎక్కువే అనమాట. అవునవును.
చెప్పేదానికి చాలా ఎక్కువే ఇది. కాకపోతే జనాలు ఎప్పటిదాకా వస్తారో మాకైతే అర్థమవుతలేదు. ఇంత చెప్పదలుచుకుంటాను, దీనిపైన baba ఏం పెట్టినాడో మాకైతే తెలీదు.
తెలీదు. ఇన్ని రోజులతో పోల్చుకుంటే ఈ రోజు భక్తులు అనేది చాలా మంది వచ్చారనమాట.
చాలామంది అసలుకి స్టాపే లేదు, పొద్దున్నుంచి నాన్ స్టాప్గా వస్తున్నారు. పొద్దున్నే 8:30కే అన్నదానం స్టార్ట్ చేసినారు, ఇప్పుడు దాకా పెడతానే ఉన్నారు. నైట్ 8 గంటల దాకాను అన్నదానం ఉంటుంది అంటా ఉన్నారు.
అవును.
కాకపోతే అంటే baba ఎంతవరకు దారిస్తుంటే అంతవరకు నైట్ దాకా జరుపుతాం.
అవును.
5, 5:30 వరకు జరుపుతాం. ఇంకా baba ఈరోజు ఏమి ఇస్తాడబ్బా అనేంత ఆతృతంతో చూస్తూ ఉన్నాము.
అవును.
baba మహిమ ఏం చూపిస్తాడో అనే ఆతృతంతో చూస్తూ ఉన్నాము.
అవును. వచ్చిన వాళ్ళకందరికీ దర్శనానికి అయితే వదులుతున్నారు.
దర్శనానికి అయితే పక్కా ఎవరిని వెనక్కి పంపించే ఇదే లేదు.
నా నమస్తేనా?
నమస్తేనప్ప. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై. అంటే మీరు అనుకున్నారా ఈరోజు ఇంతమంది భక్తులు ఇక్కడికి వస్తారు అని?
అయ్యో నాకు తెలుసు ఆల్రెడీ. నాకైతే అంచనా అయితే ఒక 1000 మంది పైన అనుకున్నాను.
ఓకే.
ఒక 2000 ప్లేట్లు తెచ్చిన.
ఓకే.
ఎలా అంటే నాకు తెలుసు గురు పౌర్ణమికి చాలా మంది వస్తారని తెలుసు కాబట్టి 2000 ప్లేట్లు తెచ్చిన.
ఓకే.
ఆల్రెడీ ఇక్కడ అయిపోయేది ప్రసాదం అక్కడ రెడీ చేపిస్తా అంటాను.
రెడీ చేపిస్తూనే ఉన్నారు. ఓకే. వచ్చే భక్తులందరికీ.
5 గంటల వరకు ఎవరన్నా రాని వెనక్కి పంపించే పరిస్థితే ఉండలేదు. అన్నదానం చేస్తూనే ఉంటాను.
ఓకే.
ఆయన అనుగ్రహం మనకి ఇచ్చినంత వరకు బాగా చల్లగా కాపాడుతూనే ఉన్నాడు.
ఓకే. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కే.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై.
ఈ అదృష్టము జరిగినప్పటి నుంచి ఒక చిన్న డౌటు, అంటే వీరింట్లో ఒక అబ్బాయి అయితే ఉన్నాడనమాట. అంటే చిన్న పిల్లోడు, అతని దగ్గర కొన్ని వివరాలు అయితే మనం మాట్లాడదాం. ఏం పేరు తమ్ముడు నీది?
సిద్ధార్థ అన్న.
మీ ఇంట్లో వస్తుండేది?
అవునన్నా.
ఏమొస్తున్నాయి మీ ఇంట్లో?
నీళ్ళు విభూతి అన్న.
విభూతి ఎక్కడి నుంచి?
చెవుల నుంచి వస్తుందన్న విభూతి, కాళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయన్న.
కాల్లో నుంచి నీళ్ళు వస్తాయి. అంటే నువ్వేమన్నా పోసినావా?
లేదన్నా, నిజంగా అన్న.
నిజంగా? అంటే పక్కింటి వాళ్ళు చెప్పారు నువ్వు అక్కడ వెళ్ళి పోసినావు అని.
లేదన్న, నిజంగా లేదన్న.
నిజంగా లేదా? సాక్షాత్ ఆ పాదాల దగ్గర నుంచి వస్తున్నాయన్నమాట.
అవునన్న.
ఓకే ఓకే. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
ఏం చదువుకుంటున్నావు నువ్వు?
నేను 4th class అన్న.
4th class చదువుకుంటున్నావు.
భక్తులైతే మనకి తరలి తరలి వస్తున్నారన్నమాట. చూడండి, ఇదే ఏరియాలో ఉన్న కొంతమంది స్టూడెంట్స్తో అయితే మనము కొన్ని వివరాలు అయితే కనుక్కున్నాము. హాయ్నా, మీరు చూసారా నా పాదం నుంచి వస్తున్న నీరైతే?
చూసినామా, 2 నెలల నుంచి వస్తున్నాయి. ఎవరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పింది లేదు.
అవునవును
వాడ అంగడి పెట్టుకునే వాళ్ళకి ఆయమ్మ చెప్పింటే ఆయమ్మ చూసింది పోయి.
అవును
మేము వాళ్ళు ఆశ్చర్యపోయినారు.
అవునవును
అదే నీళ్ళు వాళ్ళు చెప్పేదానికి వాళ్ళు ఎవరికి చెప్పింది లేదు, జనాల ఎవరికి చెప్పింది లేదు. మళ్ళీ వచ్చి ఎవరికో ఒకరికి చెప్పింటే సొంత వాళ్ళకి అది పుకారు అయిపోయింది.
అవును
అందరూ బాగా ఆ రోజు నుంచి వచ్చి చూసుకొని పోతున్నారు, చుట్టుపక్కల దర్శనం తీసుకొని పోతున్నారు, నీళ్ళు ఇస్తున్నారు.
అవును, దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఓకే ఓకే, నమ్మొచ్చా మనం అసలు? అంటే మనము బాగా చదువుకున్నాము, ఇలాంటివి నమ్మొచ్చా?
ఓ నమ్మచ్చు. ఓ మేము నమ్ము అట్లాంటివి, కానీ మేము లైవ్గా చూసినాం కాబట్టి నమ్ముతున్నాం.
అంటే కల్లారా చూసినాము కాబట్టి దాన్ని నమ్ముతున్నాం. అంటే ఇప్పుడు మనకి డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ అంతే, వాళ్ళు లైవ్లో వచ్చి కల్లారా చూస్తే వాళ్ళు కూడా నమ్ముతారన్నమాట.
నమ్ముతున్నాం అదే.
నమ్మి చూసుకొని పోతున్నారు కూడా,
ఓ నమ్ముతారు.
అవునులే.
చూసుకొని టెస్ట్ చేసుకొని పోతున్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చినారు, విజయవాడ నుంచి వచ్చినారు, తుమ్కూరు నుంచి వచ్చినారు, కర్ణాటక వాళ్ళు, మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చినారు, అన్ని ఊర్ల నుంచి వచ్చినారు, చూసుకొని పోతున్నారు.
అంతా చూసుకొని పోయిండే దానికే కదా, అంతా చెక్ చేసుకొని baba దగ్గర నీళ్ళు వస్తున్నాయి అంటే తెలుసుకొని పోయిండే దానికే కదా ఇప్పుడు అంతా ఇంతమంది జనాలు వస్తుండేది, అంతా చేస్తాండేది.
అవునవునవును, నిజమే. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే.
జై.
ఇప్పుడు నా జతలో తిరిగే నా ఫ్రెండ్ దగ్గర అయితే కొన్ని వివరాలు అయితే మనం మాట్లాడేసుకున్నాం, అసలు ఇది నిజమా కాదా అనేది. అరే ఇది నమ్మచ్చా?
నమ్మచ్చు, ఖచ్చితంగా నమ్మచ్చు అన్న.
చూసినావా నువ్వు?
చూసినాను, చాలా దగ్గర నుంచే చూసినాను.
చూసినావా? నమ్మచ్చా?
నమ్మచ్చు.
భక్తులు అయితే మనకి వేరే ఊర్ల నుంచి అయితే తరలి వస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకున్నాం. హాయ్నా, ఏ ఊరు నుంచి వస్తున్నారన్నా మీరు?
హాయ్, మేము బెంగళూరు నుంచి వస్తున్నాము.
అంటే ఈ పాదాలు నుంచి నీరు రావటం చూడడానికి వచ్చారు.
కరెక్ట్.
అంటే మీకు ఎలా తెలిసింది ఈ విషయం?
Social network.